హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వచ్చేసి నేను నా హస్బెండ్, ఆ హస్బెండ్ వచ్చేసి మహారాష్ట్ర అబ్బాయి, నేను వచ్చేసి రాయలసీమ అమ్మాయి. మేమిద్దరం కలిసి పూణేలో డే అవుట్ అయితే చేస్తూ ఉన్నాము. సో డే అవుట్ అంటే ఇంకా మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది కదా. సో సండే రోజు మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ అయిపోయింది. లేవగానే ఫ్రెష్ అండ్ అప్ అయిపోయి మాకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ సెంటర్లో మాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అయితే తినేసామన్నమాట. బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి పూణే స్పెషల్ ఈ వడ శాంపుల్ అనమాట. ఇప్పుడు మనకి మిసల్ పావ్ అయితే దొరుకుతుంది. సో అలానే బటాటా వడ అందులో ఒక శాంపుల్ అయితే ఇస్తారు మిసల్ పావ్లో ఇచ్చేది. సో దాంతోపాటు పావు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే మన తెలుగు వాళ్ళు పూణేలో ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అలానే నాకు ఇక్కడ ఉప్మా అంటే చాలా ఇష్టం, చాలా బాగా చేస్తారు. సో ఉప్మా దాంతోపాటు ఒక ప్యాటీస్ అయితే తీసేసుకొని మంచి స్ట్రాంగ్గా ఒక టీ తాగేసి అక్కడి నుంచి డైరెక్ట్గా షాపింగ్కి అయితే వచ్చేసాము. షాపింగ్కి ఎక్కడికి వచ్చాము అంటే మాకెంతో ఇష్టమైన ఫినిక్స్ మాల్కి. మాకు ఎప్పుడైనా అలా డే అవుట్ చేయాలనిపించినప్పుడు, ఇంకా ఇది సమ్మర్ కదా, సమ్మర్ అన్నప్పుడు బయట బైక్ వేసుకొని తిరిగితే చాలా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి మేమైతే ఇంకా ఫినిక్స్ మాల్లోకి అయితే వచ్చేసాము. అంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఒక వాటర్ బాటిల్ తీసేసుకొని మాల్లో వచ్చేసాము అంటే ఆఫ్టర్నూన్ లంచ్, షాపింగ్, దాని తర్వాత ఏదైనా పిక్చర్ ఉంటే పిక్చరు, ఈవినింగ్ వరకు నాన్ స్టాప్ ఎంజాయ్మెంట్ అయితే చేయొచ్చు. సో మేమైతే ఇంకొంచెం కిచెన్ సామాన్లు నాకు కొనే ఉంటే అలా చూస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే విండో షాపింగే అనుకున్నాను, కానీ ఇంకా ఆడవాళ్ళం ఏదైనా చూసాము అంటే కంపల్సరీగా కొంటాం కదా, సో నేను కూడా కొనేసాను. ఇంకా ఇది వచ్చేసి ఫస్ట్ వెళ్ళంగానే అయితే మార్నింగ్ అవ్వడం వల్ల చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. హ్యాపీగా మనమైతే షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో డే అవుట్ అయితే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక్కసారి అనమాట మార్నింగ్ ఇలా వెళ్ళి నైట్ వరకు బయటే బాగా తిరిగేసి అయితే వచ్చాము. ఇప్పుడు ఇంకా పూణే వచ్చిన తర్వాత ఇది మళ్ళీ ఒకసారి ఫస్ట్ టైం. అంటే ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ఈవినింగ్ అలా బయటికి వెళ్తాము, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంటికి వస్తాం. కానీ చాలా ఇయర్స్ తర్వాత, అంటే వన్ ఇయర్, ఇప్పుడు అయితే వన్ ఇయర్ అయింది. ఇంతకు ముందు అయితే కొంచెం ఎక్కువగానే వెళ్ళే వాళ్ళము. నేను జాబ్ చేస్తూ తను కూడా జాబ్ చేస్తున్నప్పుడు ఎక్కువగా అలా బయట డే అనేది స్పెండ్ చేసేవాళ్ళం. సో that ఏంటంటే మైండ్ రిలాక్స్గా ఉండేది. సో కొత్త కొత్తగా మనకి అంటే పర్టికులర్ ప్లేసెస్ ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, టూర్స్కి వెళ్ళాలి, ఇదంతా ఏం లేకోకుండా మనకు నచ్చిన ప్లేస్లో మనకు నచ్చిన వాళ్ళతో టైం స్పెండ్ చేసాము అంటే కనుక హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి డిఐవైకి అయితే వచ్చేసాము. ఇక్కడ డిఐవైలో ఏంటి అంటే ప్రతి ఐటెం దొరుకుతుంది. లైక్ మనకి ఇంటికి రిపేరీకి లైక్ ఇప్పుడు హ్యామరు, ఇంకా స్క్రూ డ్రైవర్స్, అలానే ఫ్లవర్ పాట్స్, డిషెస్ అంటే కిచెన్లో కావాల్సిన కుక్వేరు, అలానే మనం ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా బర్త్డే కానీ యానివర్సరీకి కానీ అలా ఏది ఇవ్వాలన్నా అలాంటి ఐటమ్స్, అంటే ప్రతి ఐటమ్ ఇక్కడైతే దొరుకుతుంది. కొంచెం కాస్ట్ అయితే ఉంటుంది, బట్ ఏంటి అంటే ప్రతి ఐటమ్ ఉంటుంది. సో దాన్ని బట్టి మనకు నచ్చినవన్నీ తీసేసుకోవచ్చు కదా, ఒక్కొక్క ఐటెం కోసం ఒక్కొక్క షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేకోకుండా. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే హోమ్ సెంటర్లోకి వచ్చేసాను. హోమ్ సెంటర్లో ఏంటి అంటే చాలా రిలాక్సింగ్గా షాపింగ్ చేయొచ్చు. మనం లైక్ వెళ్ళిన వెంటనే హడావిడిగా షాపింగ్ చేసేసి బయటకు వచ్చాల్సిన అవసరం లేదు. నిదానంగా చూస్తూ, ఒకవేళ మనం అలసిపోతే మంచిగా సోఫా సెట్లో కూర్చొని ఒక అరగంట గంట అలా కూర్చొని మళ్ళీ నిదానంగా ఏసీలో షాపింగ్ అయితే చేయొచ్చు కదా. ఇక్కడైతే నేను అన్నీ చూస్తూ ఉన్నాను. ఇంకా నదీం వచ్చేసేసి నాకైతే వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే హోమ్ సెంటర్లో మనకి కాస్ట్ ఎక్కువ, కానీ అలానే క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ లుక్ అనేది చాలా హైగా కనిపిస్తుంది అనమాట. కానీ మనకి ఇదే ప్రోడక్ట్స్ వేరే చోట అయితే కొంచెం కాస్ట్ తక్కువగా దొరుకుతుంది, ఇక్కడైతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అలా అని చెప్పేసి ప్రతి ఐటము కాస్ట్లీనేనా అంటే అలా కూడా కాదు, కొన్ని కాంబో సెట్స్ అవైతే ఉంటాయన్నమాట. సో కాంబో సెట్స్ తీసుకున్నాము అంటే కొంచెం తక్కువ పడతాయి. నేనైతే ఆల్రెడీ ఒకటి ప్యాన్ సెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఫ్రై ప్యాన్ అవి ఉంటాయి కదా, అది తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆయిల్ టిన్ అదైతే చూస్తూ ఉన్నాను. అయితే సింగిల్ పీస్ కాదంట, three pieces set, two pieces set ఇలా తీసుకోవాలనుకో తీసుకోవాలనేది అన్నారనమాట. ఇంకా టూ పీస్ త్రీ పీస్ ఎందుకు, సింగిల్ అయితే మనకి డీమార్ట్లో అయినా దొరుకుతుంది, లేదంటే డిఐవైలో కూడా ఉంటుంది కదా, అక్కడ తీసుకుందాంలే అన్నట్లు ఇంక ఇక్కడ జస్ట్ చూస్తూ ఉన్నాను. కాస్ట్ అయితే వన్ పీస్ తీసుకుంటే మాత్రం వన్ థర్టీ నైన్ అలా ఉంది, కానీ అక్కడ మాత్రం వాళ్ళు టూ పీస్ తీసుకోవాలని అయితే చెప్తున్నారు. టూ పీస్ సెట్ ఒకటి ఉంది, అలానే త్రీ పీస్ సెట్ ఒకటి ఉంది, అది తీసుకోవాలని చెప్పారు. ఇంకా ఎందుకులే అనవసరంగా త్రీ పీస్ అలా తీసుకోవడము, వన్ పీస్ సెట్ తీసుకుందాం అన్నట్లయితే అనుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇవైతే మనకి నాన్ స్టిక్ ప్యాన్స్లో అలా యూజ్ చేయడానికి స్పాచులాస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవైతే నాకు ఎందుకో చాలా కాస్ట్లీగా అనిపించాయి. ఈ కడాయి ఇవంటే ఓకే, కానీ ఎందుకంటే క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. దీని రేట్స్ అయితే ఓకే, అంటే ఒక్కొక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అంటే మనకి సైజుని బట్టి రేట్ అనేది ఉందన్నమాట. సో అవంతా ఓకే, కానీ ఇప్పుడు స్పాచులాస్ వాటికి అంత రేట్ ఎందుకు పెట్టారో అర్థం కావట్లేదు. నాకైతే ఈ స్పాచులా నచ్చింది, కానీ దీనికి కాస్ట్ వచ్చేసి లైక్ Two hundred thirty rupees, three hundred thirty rupees అలా ఉందన్నమాట. సో అంత వర్త్ కాదులే అన్నట్లు నేనైతే తీసుకోలేదు. ట్రేస్ ఇంకా అమ్మాయిలం కదా, కంపల్సరీ ఇలాంటివి చూస్తూనే ఉంటాము. ఎంతసేపు చూసినా కూడా ఇంకా చూడాలని అనిపిస్తుంది. కానీ తీసుకోవాలంటే మాత్రం కాస్త టెన్షన్గానే ఉంటుంది. ఎందుకంటే ఎంత కాస్ట్లీ ఐటమ్స్ మనకి ఓన్ హౌస్ ఉంటే ఓకే, కానీ రెంటెడ్ హౌస్లో అది కూడా సెల్ఫ్స్ ఇవన్నీ లేకపోతే చాలా ఇబ్బంది కదా మెయింటైన్ చేయడము. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా అవసరం ఉన్నంత వరకు అయితే తీసుకుందాంలే అన్నట్లు అన్నీ చూస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి, బాత్రూంలో పెట్టడానికి ఆర్గనైజర్లు అయితే ఎంత బాగున్నాయో, నాకైతే భలే నచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి నాసాలో వెళ్తూ ఉంటారు కదా, సో అలా సెట్ చేశారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొకటి క్రికెట్, ఇదే మన క్రికెట్ బాల్స్ ఉంటాయి కదా, దాని షేప్తో, ఆ బాల్ షేప్తో మనకి హ్యాండ్ వాష్ స్క్వీజ్ చేసుకునే బాటిల్ ఉంటుంది కదా, అది. ఇది చూస్తున్నారా, నాకు ఎంత బాగా నచ్చిందో సోప్ పెట్టుకునేది. అది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట, టూ మచ్ కాస్ట్ కదా. కానీ మనకి ఓన్ హౌస్ ఉందనుకోండి, అన్నీ మనకి ఇష్టమైనవి సెట్ చేసేసుకోవచ్చు, మనం ఎక్కడ కావాలంటే అక్కడ. అదే అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఓన్ హౌస్ ఉంటే ఇవన్నీ మనకి వర్తే, కానీ ఇంకా రెంటెడ్ హౌస్లో ఎందుకు మాటి మాటికి మారుతూ ఉంటాం కదా. కిచెన్ వేర్ అంటే ఓకే, ఒకవేళ తీసుకున్నా కూడా ఓన్ హౌస్లో అయినా కూడా సెట్ చేసుకో సెట్ చేసేసుకోవచ్చు. బా కానీ ఇలాంటి లైక్ డెకరేషన్, బాత్రూమ్ ఇంటీరియర్కి సంబంధించి వీటన్నిటికి సంబంధించి అయితే మనము ఓన్ హౌస్ ఉన్నప్పుడు మాత్రం తీసుకోవడమే బెస్ట్ అనమాట. సో అలా హోమ్ సెంటర్లో అలా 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 తిరుగుతూ ఇంకా మేమైతే ఒక డిన్నర్ సెట్ తీసేసుకొని ఇంకా దాన్ని అలానే హోమ్ సెంటర్లోనే పెట్టేసాము. అక్కడ లగేజ్ పెట్టుకునే చోట ఉంటుంది కదా, సో అక్కడైతే పెట్టేసుకొని బిల్ తీసేసుకొని వచ్చేసామన్నమాట. సో ఏంటంటే ఆఫర్ మార్నింగ్ ఉండి ఈవినింగ్ అయిపోతుంది హోమ్ సెంటర్లో, అదొక పెద్ద ప్రాబ్లము. అయితే పీస్ అవైలబుల్గా ఉండకపోవడం అలా జరుగుతుంది అనమాట. అలా అని చెప్పేసి మనము అంటే ఆ డే మొత్తం స్పెండ్ చేయాలనుకున్నాం కాబట్టి ప్రతి చోటికి తీసుకెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని ఇంకా లగేజ్ కౌంటర్లో పెట్టేసి ఇంకా ఫస్ట్ వచ్చేసి ఏదైనా తిందాం కదా, అప్పటికే టైం వచ్చేసి వన్ థర్టీ టూ అలా అవుతుంది. నెక్స్ట్ పిక్చర్ ప్లానింగ్ అయితే ఉంది. సో హిందీ పిక్చర్ అనమాట, అక్షయ్ కుమార్ది రిలీజ్ అయింది కదా, సో కేసరి టూ. సో అక్కడికైతే వెళ్దాం, ఆ పిక్చర్కి అయితే వెళ్దాం అనుకున్నాము. ఆన్లైన్ బుక్ చేస్తా అన్నారు, కానీ నేనే ఆన్లైన్ అయితే వద్దన్నాను. ఆన్లైన్లో ఏంటి అంటే మనకి ఛార్జెస్ ఎక్కువ పడతాయి అన్నమాట. అందుకని చెప్పేసి బర్గర్ కింగ్లోకి వచ్చేసి ఒక సింపుల్ కాంబో అయితే ఆర్డర్ చేసామన్నమాట. బర్గరు, ఫ్రెంచ్ ఫ్రైస్, అలానే మనకి ఒక కోక్ అలా డ్రింక్ అయితే ఆఫర్ ఉంటుంది కదా, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే బ్లూబెర్రీ షేక్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే కోక్, థమ్స్అప్ ఇవన్నీ కామన్గా తాగుతూనే ఉంటాము, అందుకని చెప్పేసి మనకి ఎలానో ఆప్షన్ ఉంది సో అన్నప్పుడు మంచి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడమే బెస్ట్ కదా. సో బ్లూబెర్రీ షేక్ అయితే తీసుకున్నాము. ఒక్క బర్గరు, ఆ షేక్, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ తినేసరికి కడుపు అయితే నిండిపోయింది. అంటే ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ మంచిగానే తినేసి వచ్చాం కదా, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే పెద్దగా ఏం చేయలేదన్నమాట. ఇంకా షోకి టైం అయితే ఉంది, త్రీ ఫార్టీ ఫైవ్ షో అయితే ఉందన్నమాట.
సో పీవీఆర్లో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ షూస్ అయితే చూస్తూ ఉన్నారు. అలానే దానికి కొన్ని డ్రెస్సెస్ కూడా చూస్తూ ఉన్నారు అనమాట. తనకి ఇంకా లైక్ ఏంటంటే ఇంకొన్ని రోజులలో తన ఫ్రెండ్ మ్యారేజ్ అయితే ఉంది, తనైతే వెళ్ళాలన్నమాట. సో అందుకని ఏదైనా డ్రెస్ తీసుకుందాము అన్నట్లయితే చెక్ చేస్తూ ఉన్నారు. ఇంకా అలా చూసేసి ఇక్కడికి థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. టికెట్స్ అయితే తీసేసుకున్నాము అనమాట. తీసేసుకొని ఇంకా షో కోసం వెయిట్ చేసాము. చూస్తూ ఉండగానే షో కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. త్రీ అవర్స్ ఎలా గడిచిపోయాయో అస్సలు తెలియలేదు. ఎంత హ్యాపీగా అనిపించిందో. పిక్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పుష్ప టూ తర్వాత ఇదే అనమాట మేము పిక్చర్ థియేటర్లో చూడడము. చాలా రోజులు అయిపోయింది. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా అంతకు మించి ఉన్నా కూడా చాలా బోరింగ్గా అనిపిస్తుంది కదా. సో బయటకు వచ్చేసి మంచిగా వెదర్ అయితే కూల్గా ఉంటే ఒక కాఫీ అంటే ఇద్దరం ఒక ఒక్కొక్క కాఫీ తాగేసి నైట్ డిన్నర్ కోసం అయితే డాబాకి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి మంచిగా డాబాకి అయితే వచ్చేసాము. డాబాలో ఇది పంజాబీ డాబా అనమాట. సో ఇక్కడైతే మంచిగా ఫుడ్ ఆర్డర్ చేసుకొని మసాలా పాపడ్, అలానే పన్నీర్ కర్రీ, రోటీ, ఇంకా బిర్యానీ ఇదంతా ఆర్డర్ చేసేసుకొని తినేసాము. సో ఇలా మా డే అవుట్ అయితే గడిచింది. చాలా బాగా అనిపించింది. వారం మొత్తం ఉన్న స్ట్రెస్ అయితే అలానే రిలాక్స్ అయిపోయినట్లు అనిపించింది అనమాట. సో ఇది ఈ రోజుటి వ్లాగు. వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. మీరు ఇలానే డే అవుట్ చేస్తారా అన్నది అయితే నాకు కామెంట్ చేయండి. Bye friends.